జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పోలేరమ్మ తల్లికే పోతరాజు స్వామికే మహాలక్ష్మమ్మ తల్లికే
జై. జై. జై.
నూతన సంవత్సరం అయినటువంటి ఉగాది రోజున అంబేద్కర్ నగర్ పోలేరమ్మ తల్లి దేవస్థానానికి DaanaDharma_ఛారిటబుల్_ట్రస్ట్ వారి సహాయ సహకారాలతో మైక్ సెట్ని అందించడం జరుగుతూ ఉంది. మనకి ఈ కార్యక్రమానికి ఇదే కాకుండా అనేక దేవాలయాలకి మైక్ సెట్లు ఇస్తున్నటువంటి వెంకట్ ఊట్కూరి గారికి ఆ జగన్మాత పోలేరమ్మ తల్లి ఆశీస్సులు వారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద, అదేవిధంగా చారిటబుల్ ట్రస్ట్కి సంబంధించినటువంటి దాతలు వారందరి మీద కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. జై శ్రీరామ్, జై పోలేరమ్మ తల్లి.